గారికి మన మంత్రి గారికి ఉన్నంత అవగాహన పూర్వం లేదు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఈ మన ఎన్టీ రామారావు తర్వాత శివరామకృష్ణ వచ్చి ఏదో కాలం వస్తుంది అది వస్తుందంటే ఎక్కడి నుంచి వస్తాయి, ఎట్లొస్తాయి? ఈ శివరామకృష్ణయ్య ఎప్పుడన్నా సర్వే చేశాడా? రెండు గీతలు గీసి ఇది హంద్రీనేవా, ఇది నీరు గాలేరు నదిని అన్నాడు. ఇది అయ్యేదా, సచ్చేదా, పోయేదా? దాని తోడు నికర జలాలు. నాకైతే అప్పుడు అర్థం కాలే, ఇప్పుడు అర్థమవుతుంది. ఆ నికర జలాలు నికర జలాలనే సంకరాకపోయినాం. మేమంతా చాలా చాలా మాట్లాడినా మేలుకోగలం. ఏమరా అంటే మాకొక్కటి నీళ్లు కావాలని కాంగ్రెస్ వాళ్ళంతా మేమంతా మోకాలు అలా కొట్టుకుని ఆ పోతిరెడ్డిపాడు వరకు నడిచాము తప్ప ప్రాక్టికల్ చేసింది ఏం లేదు. ఇవాళ నికర జలమో మిగులు జలమో మాకు తెలియదు. ఒక్క ప్రాజెక్టు ఏమైనా మా వాడు ఉమా పూర్తి చేస్తాడు ఎలక్షన్ లోపల 6 నెలలు సంవత్సరం ఉన్నది ఇచ్చిపెట్టు. ఖచ్చితంగా రేపు ఎలక్షన్ లోపల మాత్రం నీళ్ళు ఇస్తానమ్మా. నేనేమంటున్నానంటే దేశంలో ఏ పార్టీ అయినా కొత్త పార్టీ అనేది వస్తే గన్ షాట్ గా ఆ సంవత్సరమే రావాలా. మళ్ళా మళ్ళా వచ్చినటువంటి పరిస్థితి ఈ దేశంలో లేదు. లేదు. వాడు ఛాన్స్ మిస్ అయ్యారు. వాళ్ళు ఎలక్ట్ అవుతూ వచ్చినటువంటి వాడిని ఓటమి అనేది ఎలక్కుండా డైరెక్ట్ గా ఎలక్ట్ అయ్యి వచ్చేటువంటి వాడిని నేను. వాడు ముఖ్యమంత్రి అవుతాడంటే వాడి దగ్గర పోకుండా నీ దగ్గరకు వచ్చేకే గాడా నాకు కాదు కదా, కాదు కదా. నేనంత వెలవనా కాదు, నాకు బాగా తెలివితేటలు అన్నీ ఉన్నాయండి నాకు. కానీ నేను చెప్తున్నా వినండి, వాడు అవుతాడో పోతాడో నాకు తెలియదు. But that fellow is unfit. వాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి తగలబెడతాడు తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. నీ సమకాలికుల్లో నీతో పాటు ఉండేటువంటి లీడర్లో ఏ రకంగా చూసినా you are the best chief minister, you are the best leader. నా వరకు నేను మీ పార్టీలోకి వస్తే గెలుస్తా, ఇంకో పార్టీలు ఉంటే ఓడిపోతా అనేది ఏం లేదండి. మా తాడిపత్రి మా తాడిపత్రి, దాన్ని ఎవరు ఏం చేయలేరు. అయినా నేను చెప్తున్నా, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి దృష్ట్యా, ఈ రాష్ట్రం శ్రేయస్సు దృష్ట్యా ముందు తరాల వారికి వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ అదృష్టం కొద్దీ నువ్వు దొరికిరావయ్యా, ఇదిగో నీ ఎంత నేను వస్తా అని చెప్పాను తప్ప నేను నాకు మంత్రి పదవి ఇస్తావా, నన్ను ఏం చేస్తా, నేను ఇంతవరకు అడగలా, నేను అడగను కూడా.
మన కోసం, మన పిల్లల కోసం, మన రాష్ట్రం బాగు కోసం ఇంకొక 5 సంవత్సరాలైనా ఆయన ఉండి తీరాల్సిందే. రేపు రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా మనం తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిపించాలా? తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిపించాలనే దానికంటే కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఖచ్చితంగా ఎమ్మెల్యేలు అందరూ గెలిపించండి. మీరు బాగుపడండి, మేము బాగుపడతాం, రాష్ట్రం బాగుపడుతుంది, మన పిల్లలు బాగుపడతాయి. మన కోసం, చంద్రబాబు నాయుడు కోసం ఓటు వేయండి. ఇంకా మన అభివృద్ధి కోసం, మన పిల్లల బాగు కోసం వేసి తీరాల్సిందే.